Hello అండి, welcome back to our channel. ఇవాళ easy and quick recipe egg fried rice lunch బాక్స్లోకి the best option అని చెప్పొచ్చు. ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక ప్యాన్ పెట్టి అందులో 2 to 3 table spoon oil వేసుకోవాలి. దాంట్లో 1 టీ స్పూన్ జీలకర్ర, అది వేగిన తర్వాత 5-6 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసుకొని వేసుకోవాలి. దాంతో పాటు 3 to 4 రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. అవన్నీ వేగిన తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. అల్లం బాగా వేగాలండి. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకోండి. ఎగ్ వేసినప్పుడు సాల్ట్ పడుతుంది. ఇలా దీంట్లోకి 2 ఎగ్స్ వేసుకోండి. ఒక 1 మినిట్ అలా వదిలేయండి. కాస్త ఉడికినట్టు కాగానే స్పూన్తో కలిపేసేయండి ఫాస్ట్గా. ఇలా పొడి పొడిగా కలుపుకోవాలండి. ఇలా బాగా వేగించుకోవాలి ఎగ్ని ఆయిల్లో. వేగిన తర్వాత 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలిసిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న అన్నం ఉంది కదండి, దాన్ని ప్లేట్లో వేసుకొని పొడి పొడిగా ఉండేలా చల్లార పెట్టుకొని దీంట్లో వేసుకోవాలి. అన్నం వేసిన తర్వాత బాగా కలిసేలాగా కలుపుకోవాలండి సిమ్లో పెట్టుకొని. తర్వాత ఈ రైస్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉండడం వల్ల అన్నీ రైస్కి బాగా పడతాయి. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ 1 మినిట్ రైస్ని కలుపుకుంటూ ఉండాలి. Tasty and simple recipe ready అయిపోయిందండి. ఈ fried rice చాలా టేస్టీగా ఉంటుందండి. క్విక్గా చేసుకోవచ్చు. కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా ఎగ్స్తో చేసి కూడా పెట్టుకొని తినొచ్చు. లంచ్ బాక్స్లోకి మాత్రం the best option అని చెప్పొచ్చండి. మీరు ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.